Hi everyone, welcome back to my channel Satya Pithapuram ammayi. ఇదైతే సంక్రాంతి రోజు మార్నింగ్ అయింది. సో ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకే లేచాను. ఇంకా ఫస్ట్ అయితే ముగ్గు వేద్దామనేసి ఆ నీట్గా అంతా క్లీన్ చేసుకుని ముందైతే కలర్ చాక్ పీస్ వేసాను. తర్వాత ఎందుకో పిండి ముగ్గు వేయాలి, కుండ వేద్దాము, చెరుకు గెల వేద్దాము అనేసి అలా స్టార్ట్ చేశాను అనమాట. ఎలా వస్తుందో తెలియదు స్టైల్స్ మీద. కాకపోతే మా లూసీ రూబీ ఈ పిల్లలు వచ్చే వరకు బాగానే ఉంటుంది, కానీ తర్వాత అయితే ఎలా ఉంటుందో తెలియదు. ఫైనల్గా ఇలా వేసాను. ఇప్పుడు దీంట్లో కలర్స్ తెప్పిందామని అస్సలు గుర్తులేదు. సో అన్ఎక్స్పెక్టెడ్గా వేసేసాను, మంచిగా వచ్చింది కదా. పసుపు కుంకుమతో అయితే వేసేసాను సింపుల్గా. నేనైతే ఇది వేయడం ఫస్ట్ టైం అనమాట. సో ఇంకా ఇంకా చాలా బాగా వేస్తున్నారు అసలు ముగ్గులు అయితే, అసలు ఎంత మంచిగా అనిపిస్తున్నాయి. కాక ఈ రోజు ఇంకా ఇలా అందుకే చూసి అవి ఇంకెలా వేయాలనిపించి వేసేసాను. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా వాళ్ళు అయితే ఒక్కొక్కరు లెగుస్తున్నారు. ఇంకా బట్టలు అవన్నీ సర్ వేసుకోవడానికి రెడీ చేసుకుంటున్నారు అనమాట. ఇంకా అన్నీ కూడా నేనైతే పూజ కంప్లీట్ చేసుకుని సింపుల్గానే పెట్టేసుకున్నాను. ఇంకా ప్రసాదం వచ్చేసి పరమాన్నం చేద్దామనేసి రెడీ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. పరమాన్నం అయితే కొంచెం టైం పడుతుంది కదా అనేసి, సో అంటే ముగ్గులో ఇంకా మొత్తం అంతా చేసుకునేటప్పటికి లేట్ అయిపోతుంది. కార్తీక మాసంలో చాలా ఈజీగా అయినట్టు అనిపించేది, ఎందుకో తెలియదు ఇప్పుడు కొంచెం లేట్ అవుతుంది అన్ని ముగ్గులు అవన్నీ పెట్టుకునేటప్పటికి. ఇంక వీడు బట్టలు అవన్నీ తీసుకుంటున్నాడు. కొత్త బట్టలు కదా, పసుపు కుంకుమ సారీ పసుపు పెడితేనే కానీ బొట్లు వేసుకొనివ్వను, అదే పెట్టమని అడుగుతున్నాడు అనమాట. ఇంకా పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంక ప్రసాదం పెట్టేసి ఒక గిన్నెలోకి అప్పుడు స్వీట్ సరిపోయిందా లేదా చూస్తాను, కొంచెం తీసేసి దేవుని దగ్గరికి అయితేని. సో ఫస్ట్ అయితే తీపి సరిపోయిందా లేదా అనేసి చూడను, ఫస్ట్ దేవుడికి చేసిన తర్వాతే పెడతాను. తర్వాత అయితే టీ పెట్టుకుంటున్నాను. ఈ రోజు అయితే కొత్త బట్టలు ఏం కాదు, న్యూ ఇయర్ రోజున శారీ కట్టుకున్నాను కదా, అదే కట్టేసుకున్నాను. ఆ రోజు అయితే ఏమీ తినలేదు శారీ తోటి. సో సేమియా ఒక్కటే తీసుకున్నట్టున్నాను, కానీ తర్వాత అయితే నాన్ వెజ్ కట్ట ఏం తినలేదు శారీతో. మ్యాక్సిమం ఒక్క శారీ కట్టుకున్న శారీ ఏమి వెంటనే నాన్ వెజ్ తినను ఎప్పుడో కానీ. ఇంకా తర్వాత అయితే మా లూసీ రుబ్బికి కలిపేసి ఫుడ్ ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాను. ఇప్పుడు టైం టెన్ అయిపోతుంది. సో అప్పుడే అమ్మ కాల్ చేస్తున్నాను, తొందరగా వచ్చే, నిన్న కూడా ఎక్కువసేపు ఉండలేదు కదా అనేసి. సో ఇంకా మేము అక్క వాళ్ళు ఇంకా అందరం కూడా వెళ్ళిపోతాం అనమాట. అసలు యాక్చువల్గా ఇది వరకు అప్పుడు ఉండిపోయే వాళ్ళము, ఇదే ఫస్ట్ టైం ఇంత అలా అంటే మార్నింగ్ వెళ్ళడం ఈవినింగ్ రావడం అంతే.
సో మా లూసి రూబీ గురించి కుదరట్లేదు. ఇంకా నేను వెళ్ళేటప్పటికి వంటలంతా కంప్లీట్ చేసేసి మా అమ్మ ఇప్పుడు పూజ చేసుకుంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఫాస్ట్గా చేయవు, లేట్గా చేస్తావు అనేసి మేము ఎప్పుడు కోపడతాం అనమాట. అందుకో ఇంకా అందుకోసం అయితే తొందరగా చేసేసింది. ఇంకా తర్వాత పూజ చేసుకుంటుంది అనమాట. మేము వెళ్ళేటప్పటికి లెవెన్ అవుతుంది ఇప్పుడు టైం అయితేనే. పులిహోర అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే సాంబార్ కూడా. పులిహోర అయితే చాలా చాలా బాగుంది. సాంబార్ కూడా ఇంకా ఇప్పటి నుంచి మరుగు పెడుతుంది అంటే చిక్కగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది అనేసి నేను అంతసేపు మరిగించినందుకే మా మా చిన్నోడికి అంత ఇష్టంగా ఉంటుంది అనమాట. మమ్మీ నువ్వు పలుచగా కాస్తావు, చిక్కగా కాయవనేసి. వెజిటేబుల్స్ అన్ని మరగబెట్టి తర్వాత పప్పు అయితే సెపరేట్గా కుక్ చేసుకుంటుంది. ఇంకా సాంబారు, ఇంకా గుమ్మడికాయ ఇవన్నీ వేసి, ఇంకా అమ్మమ్మ కూడా సాంబార్ పెట్టి ఇంకా అన్ని ఫ్రైలు చేసేది అనమాట. చిక్కుడుకాయ వేపుడు, చామదుంపల వేపుడు, అన్ని వేపుడు చేసేది పెద్ద పండుగ రోజున. ఇంక ఇప్పుడైతే అన్ని కలిపి సాంబార్ కానీ పులుసు కానీ పెట్టేసుకుంటున్నారు. ఇంక నేనైతే నేనేమి ఇక్కడికి వచ్చానంటే వంటలు అస్సలు వెళ్ళను, ఎందుకంటే ఆ కిచెన్లో నాకు ఏం అర్థం కాదు. సో ఏదైనా పైన ఏవైనా చేయడం తప్ప ఇంకా అది కూడా ఈరోజు చేయదలుచుకోలేదు. సో బాగా టైర్డ్గా ఉన్నాను. ఇంక ఇంటి దగ్గర చేసుకుని వచ్చి వంట కన్నా ఎక్కువ పైన పనులు ఉంటాయి కదా, అవి చాలా టైం పట్టేస్తున్నాయి. మా లూజీ రూబీకి పెట్టి అన్ని చేసేటప్పటికి లేట్ అయింది అనమాట. ఇంక ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా కోన్ పెట్టుకున్నాను అనేసి పెట్టుకున్నాను. మొన్నటి నుంచి అనుకున్నాను. ఇంక ఈ ఒక్క చేతికి అలా సింపుల్గా పెట్టుకున్నాను, నాకు అసలు రాదు. అమ్మ అయితే కాకినాడ వచ్చేటప్పుడు, కాకినాడ నుంచి అమ్మమ్మని చూసి వచ్చేటప్పుడు షాపింగ్ చేసుకుంటే వాళ్ళ పాప కోసం నాకు కూడా ఒక టాప్ అయితే తీసుకుంది. సో అంటే టాప్ అంటే ఫ్రాక్ టైప్ అనమాట. ఇంకా లాంగ్ కాదు, అలా అలానే షార్ట్ కాదు. ఇంక ఇప్పుడు దాని మీదకి లెగ్గిను చున్నీ అయితే తీసుకోవాలి. కాకపోతే టాప్ చాలా బాగుంది. నాకు చెప్పకుండా తీసిన మా అమ్మ అయితే చిన్నప్పటి నుంచి మమ్మల్ని ఏం తీసుకెళ్ళేది కాదు, తనే తీసేసి వచ్చేసి. చాలా బాగుంటుంది సెలక్షన్ అయితే. తర్వాత పిల్లలకి పెట్టేసి నాన్న అందరూ తినేసిన తర్వాత మేము తింటున్నాము కూర్చుని. సో ఈ రోజు అయితే మంగళవారం కదా, అందుకే ఇంకా ప్లేట్స్లో తింటున్నాము. చెప్పలేదట అమ్మ, ఏమీ గుర్తుండదు, లేదంటే అరిటాకుల్లో తినేవాళ్ళము. ఇంకా అందుకోసం ఇంకా ఈ పేపర్ ప్లేట్లు తెప్పించుకొని వీటిలో తింటున్నాం అనమాట. ఇంక ఈ రోజైతే ఇంకా ఏమీ పెద్ద ప్లాన్స్ ఏమి లేవు, తినేసి అలా కబుర్లు చెప్పుకోవడమే. ఇంకా పిల్లలు ఉన్నారంటే కొంచెం అటు ఇటు నాన్న అయితే అటు ఇటు తిప్పుతూ ఉంటారు. అంటే సెంటర్కి వెళ్ళడం, వాళ్ళకి ఏమైనా స్నాక్స్ కావాలితే కొనడం, తీసుకురావడం అంతే. ఇంకా పెద్దగా ఏం తిరగం, ఎక్కువ ఏమి ఎప్పుడూ తిరిగేమో మేము. అంటే చాలా ఊర్లు తిరుగుతా ట్రిప్పులు వేస్తూ ఉంటారు, అలాంటి పర్సన్స్ అయితే కాదు మేము. సో ఫ్యామిలీతో ఉంటాం. ఇంకెప్పుడు పండగలైనా పండగలు లేకపోయినా ఇంకా ఏమంటారు వండుకోవడం, తినటం, వాటిని క్లీన్ చేసుకోవడం, ఇంతే ఆడవాళ్ళ పని. కాకపోతే కొంచెం నార్మల్ డేస్లో అయితే పిచ్చి వాళ్ళ ఉంటాము, ఈ పండుగల్లో అయితే కొంచెం రెడీ అయ్యి వంటలు చేసుకుంటాము, అంతే తేడా. నాకేం పెద్ద పండుగలు అన్నప్పుడు ఏం స్పెషల్ అని ఏం పెద్ద ఏం అనిపించదు. కాకపోతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను కాబట్టి కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇంక తర్వాత ఈవినింగ్ ఇప్పుడు ఫోర్ థర్టీ ఏమో అవుతుంది. అంటే ఎండగా ఉంది కానీ చల్లగా ఉంది, చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ పొలాలు అవి ఏమో చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ అందరూ కూడా మొక్కలు వేసేస్తున్నారు. ఒకప్పుడైతే చాలా గడ్డితో ఉండేది, ఆ గడ్డి అంతా క్లీన్ చేసేసి మొక్కలు వేసేసుకున్నారు, మంచిగా పెరుగుతున్నాయి. కానీ మా అమ్మాయి ఇంకా పెరగలేదు. ఇక్కడ ఆ బంతి పూలు అయితే ముగ్గు వేద్దాము, ముగ్గులు వేద్దాము అనుకుని వస్తున్నాను. కాకపోతే ఎవరైనా చూస్తే తిడతారేమో భయం వేసింది. ఒక రెండు తెంపేసి తీసుకొచ్చేసాను. తర్వాత కూర్చున్నాను. కోన్ అయితే మంచి కలర్ వచ్చింది, కాకపోతే బాగా బ్లాక్ అయిపోద్దని ఒక హాఫ్ అన్ అవర్కే తీసేసాను అంతే. నాకు పెద్ద డిజైన్స్ ఏమీ రావు. కాసేపు అలా కూర్చున్నాను, టీ తాగేసి. ఇక్కడ ఉంటే త్రీకే టీ అయిపోతుంది. నేనైతే పనులన్నీ కంప్లీట్ ఫైవ్ ఫైవ్ థర్టీకి తాగుతాను. ఇక్కడైతే త్రీ ఓ క్లాక్కి అన్నం తిన్నా కాసేపటికే టీ పెట్టేసింది. ఇంకా తర్వాత ముగ్గు వేద్దాము అనేసి కలర్స్ ఉన్నాయన్నారు మా అమ్మ, ఇంకా ముగ్గు వేద్దాము అనేసి తీసాను అనమాట. ఎందుకు ఈ మధ్యన ముగ్గులు ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది. పండగ కదా మా అమ్మ నిన్న టైం లేక వేయలేదట. ఇంకెప్పుడు అయిందంటే కల్లాపు చల్లేసింది, ఇంకా ముగ్గు అయితే వేస్తున్నాను. సో ఇలా ఎంత చిన్న ముగ్గు అయినా కలర్స్ వేస్తే భలే లుక్ వస్తుంది కదా. మనం టీ వడకెట్టుకుని ఆ స్ట్రైనర్తో అయితే కలర్స్ చక్కగా వస్తాయి. అలా జల్లించుకుంటేనే భలే వస్తుంది అనమాట, చక్కగా ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ ముగ్గు డిజైన్ గీసేసి తర్వాత అయితే కలర్స్ వేసేసి దాని మీద మళ్ళీ పిండి ముగ్గు అయితే వేసేసాను. అప్పుడైతే నిండుగా కనిపిస్తుంది. సో ఏంటో ఈవినింగ్ ఈ పని పెట్టుకున్నాను. నైట్కి వచ్చేసి టిఫిన్ చపాతీ పిండి కలిపేసింది అమ్మ ఆల్రెడీ, అక్కేమో కర్రీ ప్రిపేర్ చేస్తుంది. సో నేనైతే పిండి పట్టుకెళ్ళిపోయి అక్కడ చేసుకున్నాము. నాకు టైం అయిపోతుంది అనమాట. మా లూసు రుబ్బికి ఫుడ్ ఉండదు. సో ఇంకా దాన్ని పెట్టడం కోసం తొందరగా వెళ్ళాలి అనేసి అనుకున్నాను, కానీ అలా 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 లేట్ చేసేసాను అనమాట. పండుగ టైంలో కూడా వీటి కోసం బేగ వెళ్ళవలసి వస్తుంది. సో లేదంటే హ్యాపీగా అలా ఉండిపోదును. సో ఈ ఇయర్ అలా అయింది, అటు ఇటు తిరుగుతున్నాను, లేదంటే ఎప్పుడు ఫెస్టివల్కి ఉండిపోతాను. సో ఇంకా ఈ ఈసారి అయితే ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నాను అనమాట. సో ఎనీవే హ్యాపీగా మనకి ఏదైనా సరే మంచిగా అనుకోవాలి. సో ఎప్పుడు లేని దాని గురించి ఇంకా పాకులాడడం అనవసరం అనమాట. నేను ఎటు తిరిగినా తిరగకపోయినా టెంపుల్కి మాత్రం వెళ్ళి వస్తాను, అప్పుడే నాకు కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. సో అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. ఈ రోజైతే మార్నింగ్ వెళ్ళలేదు, ఇంకా ఈవినింగ్ టైంలో ఇంటికి వెళ్తూ టెంపుల్ కూడా వెళ్ళొస్తాను. ఇంకా నిన్న కూడా తర్వాత వెళ్ళాను.
ఇంక ఈ రోజు అయితే ఇంక ఈవినింగ్ వెళ్దాం అనేసి అనుకుంటున్నాను. సో ఇంకా ఇలా కలర్స్ అన్ని వేసేసిన తర్వాత ముగ్గు ఒకసారి మీకు చూపిస్తాను. సో ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మా సంక్రాంతి రోజున సింపుల్గా ఇలా సెలబ్రేషన్ అయితేను సో హ్యాపీగా పీస్ఫుల్గా అయితే జరిగింది. సో అంగు అర్బటాలు ఏమీ ఉండవు, సింపుల్గానే ఉంటుంది, నార్మల్గానే ఉంటుంది. ఎప్పుడు కూడా ఓ పెద్ద రెడీ అయిపోవడం తిరగడం అలా ఏమి ఉండదు. మంచిగా పూజ చేసుకోవడం, ఆ వండుకోవడం, తినడం, కూర్చోవడం అంతే. సో ఈలోపు పిల్లలు అయితే నాన్న కూడా అటు ఇటు తిరుగుతూ ఉంటారు, వీళ్ళైతే బయటికి వెళ్తూ వస్తూ ఉంటారు. వాళ్ళు ఏదో ఒకటి తెస్తూ ఉంటారు, మధ్యలో అవి స్టఫింగ్ వేస్తూ ఉంటాం అనమాట. అంటే ఏదో ఒకటి పిల్లలు తింటారు కదా, బింగో ప్యాకెట్స్ అని, పానీపూరి అని, చాట్లని, సమోసాలని ఇవైతే జరుగుతూనే ఉంటాయి. ఇంకా చపాతీ పిండి అయితే కలిపేసింది అమ్మ, అక్కేమో కర్రీ చేస్తుంది, నేను కర్రీ తీసుకెళ్ళిపోదామని బాక్స్లో వేసుకున్నాను, పిండి పట్టుకెళ్ళిపోయాను అనమాట. ఇప్పుడే ఫైవ్ కే చేస్తే బాగోదు కదా, ఎయిట్కో ఎయిట్ థర్టీకో తింటాం మేము, అందుకని పిండి నేను పక్కన పెట్టేసుకుని వీళ్ళకి మాత్రం చపాతీ చేసేసి ఇచ్చేసాను. అక్క అయితే తర్వాత కాల్చుకుంటుంది, మేమైతే ఇంక చపాతీ అక్కడ చేసేసి వీళ్ళ పానీపూరి తెచ్చుకుంటే వీళ్ళ నేను వీళ్ళకి కబ్జా చేసి నేను ప్లేస్ నేను పానీపూరి తింటున్నాను అనమాట. ఒక్కటే తిన్నాను, చాలా ఉందో టేస్ట్ చూద్దాము. అక్కడికి వెళ్తే ఫిఫ్టీ రూపీస్ అంట, అంటే ఒక పర్సన్కి అన్లిమిటెడ్ ఫిఫ్టీ రూపీస్, ఎంత కావాలంటే అంత వేస్తారంట. కాకపోతే ఫిఫ్టీ రూపీస్ కన్నా మనం ఎక్కువ తినగలమా? నేనైతే అసలు ఒక ప్లేట్ కూడా అంత ఇష్టంగా ఏం తిన్నా, ఈ మధ్యన ఇంకా పిల్లలతో తిని అలవాటు అయింది కానీ. సో ఇలా అయితే సెలబ్రేషను. ఇంకా ఇంకా అంతే, ఏమున్నా లేకపోయినా పిల్లలు ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటే అంతే చాలు. సో మనకి అంత ఎక్స్పెక్టేషన్స్ ఏమీ లేవు. ఇంక ఇవి త్రీ ఇచ్చారంట, అదే ఏమంటారు పానీపూరిలో రసం, అలాగే స్వీటు, చాటు మూడు. నేను రెండు వేసుకు తిన్నాను, అంత స్వీట్ ఇంకా ఓపెన్ చేయలేదు, నేను వేసేసుకుని మా పెద్దోని తీసుకుని అయితే ఇంక టైం అయిపోతుంది అనేసి రిటర్న్ అయిపోతున్నాము. సో ఇదండి మా సంక్రాంతి రోజున సింపుల్ సెలబ్రేషన్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.